కాకినాడ సంజయ్ నగర్ డైరీ ఫామ్ సెంటర్లో శ్రీ పిడుగులమ్మ తల్లి మార్కెట్ వద్ద వర్తకులు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో షాపులు తొలగింపు ఉద్రిక్తతలకు దారితీసింది. ఇరవై ఐదు సంవత్సరాల కిందట సంజీవ్ నగర్ డైరీ ఫామ్ సెంటర్లో చిన్న చిన్న వ్యాపారాలు నిర్వహించడం జరిగిందని వ్యాపారస్తుడు భారత నూకరాజు, కె లక్ష్మి పేర్కొన్నారు. శుక్రవారం మున్సిపాలిటీ పోలీసులు, రెవెన్యూ శాఖల సంయుక్తంగా షాపులు ఖాళీ చేయించారు. దీంట్లో షాపులో ఉన్న వ్యాపారస్తులు, పోలీసుల మధ్య ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దీంతో పోలీసులు బందోబస్తుతో షాపులు ఖాళీ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముత్తా గోపాలకృష్ణ హయాంలో ఈ మార్కెట్లో వ్యాపారులు నిర్వహించిన వారికి స్థలాన్ని కేటాయించడం జరిగిందన్నారు. తిరిగి ద్వారంపూడి చంద్రశేఖర్ హయాంలో వ్యాపారస్తులను ఖాళీ చేసి షాపులు కట్టడం జరిగిందన్నారు. ఇక్కడ వ్యాపారం నిర్వహించిన వారికి షాపులు ఇవ్వడం జరిగిందన్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో షాపులన్నీ బలవంతంగా ఖాళీ చేయడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆమెకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు భారత నూకరాజు. నేను ఎరుకుల కులానికి చెందిన వ్యక్తిని ఎరుకుల కులానికి చెందిన వ్యక్తిని. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతో మంది మారారు. నా జీవనోపాధి పందులు మేపుకోవడం. అటువంటి పందులు నిర్మూలించేశారు, ఏమీ లేకుండా పోయాయి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆ పందులు లేక నా జీవనోపాధి ఎలాగ అనుకుంటే ఈ చికెన్ వ్యాపారం పెట్టుకుని ఏదో రకం బతుకుదామంటే ఇక్కడ స్థలం మున్సిపాలిటీ స్థలం ఉంటే అందులో వేసుకుని ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా నేను పాకల్లో ఉండి బ్రతికి జీవనోపాధి గడుపుకుంటున్నాను. మొత్తం నా జీవనోపాధి మానేసుకుని మీకు ప్రతి ఎమ్మెల్యే దగ్గర కూడా తిరిగాను. మీరు పందులు మానేయండి, మీకు జీవనోపాధి కల్పిస్తాం, మీరు ఎక్కడైనా బ్రతకండి, మీకు సహాయం చేస్తామని అన్నారు. కొండబారి దగ్గరికి వెళ్ళాం, రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాం, అనేక మంది ముత్తాబ దగ్గరికి వెళ్ళాం. ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా మేము పోరాడుకుని వస్తున్నాం. అది మాకు ఎంతో బాధ అయింది. ఇది ఇదే మున్సిపాలిటీ గత ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి మేము పాకలేసిన వ్యాపారాలు జీవనోపాధి గడుపుకుంటే నెత్తి మీద కొట్టి మొత్తం నాశనం చేసేసి నేలమట్టం చేసేసింది. ఇదేం కర్మరా బాబు అని చెప్పేసి మళ్ళీ మేము అదే కూడా వేసుకుని ఇక్కడ మేము కదలమని చెప్పేసి నిర్బంధించి మేమందరం కూడా అక్కడే వంట అప్పు చేసుకుంటా మేము జీవనోపాధి గడిపేసుకుంటా అవి చిన్న వ్యాపారాలు చేసుకుంటా బ్రతుకుతున్నాం. బ్రతుకుతున్న కాలంలో చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చి మాకు హామీ ఇచ్చి ఆయన మీకు కట్టేస్తామని చెప్పి హామీ ఇచ్చి మమ్మల్ని మళ్ళీ మామూలు అలా వదిలేశారు. గత సంవత్సరం సంవత్సరం క్రితం వచ్చి రెడ్డి గారు నెగ్గారు కాబట్టి ఆయన ఏం చేశారంటే ఆయన కట్టించారు. ఈ బిల్డింగ్ అయితే నిర్మించి మీకు వచ్చిన భయలేదమ్మా, ఇందులో ఉండండి, మీకు అన్ని మేము ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పేసి అంటే జనవరి ఫస్ట్కి మొత్తం మున్సిపాలిటీ ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా వచ్చి ఆలిమో ఆలిమోద ఆలిమో ఆలిమో సురేష్ గారు, ఎంపీ గారు ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఆ మొత్తం షాపులు కొట్టి ఆయన అందరూ కూడా వచ్చి మాకు అందరికీ అప్పచెప్పారు.
బాబు షాపులు కట్టారు కదా.
అప్పు చెప్పారంటే మేము ధీమాగా మేము ఇందులోకి వెళ్ళి ఆనందంతో మేము జీవిస్తుంటే ఈ రోజు నాడు ఆరు నెలలు అయిన తర్వాత మీరు పన్నులు కట్టలేదు, ఏమీ కట్టలేదు, మీకు ఎలాగా ఎలక్ట్మెంట్ అవుతుంది, మీరు అర్జెంటుగా మీరు ఖాళీ చేయండి అని చెప్పి ఈ మున్సిపాలిటీ కమిషనర్ గారు మొత్తం పెద్ద పెద్ద నాయకులందరూ కూడా వచ్చి ఒక్కసారిగా మా మీద పడిపోతే మేము ఏ దారికి మేము దిక్కు తోచని స్థితిలో అయిపోయాం. మేము ఎలాగ అవ్వాలి, మేము చనిపోవాలా, ఈ వ్యాపారాలు మానుసుకుని మేము ఏ రకం మేము జీవించాలి, మాకు బతుకు తెరువు, మాకు జీవనోపాధి ఇది ఇది ఏ రకంగా మేము అనుకోవాలో కూడా మాకు అర్థం కాక ఒక ఆవిడ హార్ట్ హార్ట్ పేషెంట్ అయ్యింది, హార్ట్ కంప్లైంట్ వచ్చి కింద పడిపోయింది. ఈ మరణాలకే చేస్తున్నారా ఏంటి నాకు ఏం అర్థం కావట్లేదు. ఈ ప్ర ప్రభుత్వ మున్సిపాలిటీ అధికారులు మామూలుగా కాకినాడ డిపార్ట్మెంట్ అంతా కూడా రాజకీయ నాయకులకి సపోర్ట్ చేస్తున్నారా, ప్రజలకు న్యాయం చేసే బద్ధంగా ఉన్నారా? అది ఒకటి ఆలోచించండి. ఇక లోకల్ గా జన
విలేకరులకి అందరికీ నమస్కారం. ఇరవై ఐదు సంవత్సరాలని కూడా మేము ఇక్కడే చచ్చి పోరాడి కుక్కలేటి పందులేటి అట్లా ఏమి బద్దలు కొట్టినా మేము ఇలాగే నివసించున్నాం. నివసించున్న తర్వాత ఏ ఇన్ని పదవులు వచ్చినాయి, ఏ పదవి కూడా మాకు అనలేదండి. అనపోయి ఈ బాబు వచ్చి కొన్నాళ్ళు అయిన తర్వాత నేను అన్ని మాట ఇస్తున్నాను కాబట్టి మీకు ఇచ్చిన మాటలు నేను గుహ కట్టిస్తాను, చిన్న చిన్న కొట్లు కొట్లుగా చేస్తానని ఇచ్చి ఏం చేసినాడంటే, మీరు మీరు కాగితాలు తెచ్చారు బాబు అంటే, మీ కాగితాలు మీకు ఎందుకమ్మా, మీకు అన్ని ఉన్నాయి, మీకు అన్ని అవిర్సి ఇచ్చాం, మీరు కొట్టులోకి వెళ్ళిపోయండి, మీరు వెళ్ళిపోయి ఉండండి అన్నారు బాబు. ఉన్న తర్వాత ఇప్పుడు ఈ మున్సిపాలిటీ వాళ్ళు కానీ నాయకులు కానీ ఏం కానీ వైఎస్ఆర్ వాళ్ళు అనేసి మమ్మల్ని కుమ్ములాట ఆడుకొని మమ్మల్ని జీవించమంటారా, కాకపోతే ఇందులో శవమంటారో, మాకు వాక్యం కావాలని మేమందరికీ వేల వేల పదో క్లాసులు పెద్దలకు అందరికీ నమస్కారం పెడుతున్నాం సార్.
అరెకరం ముక్క, ఇంత జనాభా ఉంది ఇక్కడ, ఇంత జనాభాకి ఇక్కడ ముక్క కావాలి, పార్క్ కావాలి, మార్కెట్ కావాలని అప్పుడు ముత్తా గోపాలకృష్ణ గారు, బీర చంద్రశేఖర్ గారు చైర్మన్, అమలదాస్ అప్పారావు కౌన్సిలర్, వీళ్ళందరూ కూడా దీన్ని తీసి కౌన్సిల్లో తీసి ఇచ్చి మాకు ఇస్తే మేము పాకలు వేసుకున్నాం. పాకలు వేసుకుని పదిహేను సంవత్సరం ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అప్పుడే ఆరుగురు ఎమ్మెల్యేలు గెలిచి, తెలుగుదేశం రెండు సార్లు గెలిచింది, వైఎస్ఆర్ రెండు సార్లు గెలిచింది, గోపాలకృష్ణ గారు ఒకసారి గెలిచారు, ఇది ఐదు ఆరోసారి మనకు ఈయన గెలిచారు. కానీ అందరితో తిరిగాం మేము, మార్కెట్ ఇస్తారని ప్రతి ఓళ్ళతోని అలాగే వస్తుందని ఆశతో తిరిగాం. చంద్రశేఖర రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారంగా కట్టించారు. ఇక్కడ ఆయన కట్టించాడు. ఆయన ఏమన్నారంటే, మీరు వెళ్ళిపోండి, నేను మీకు అదట్టి తెచ్చి నేను ఇస్తాను, మీరు కంగారు పడవద్దు అని చెప్పి మాకు తాళాలు ఇచ్చి మమ్మల్ని వెళ్ళిపోమన్నారు. కాబట్టి అందులోకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మీకు అదట్టి లేదు, ఏం అదట్టి లేదండి, అదట్టి ఎందుకు లేదండి? ఆ ఓపెన్ ఉన్నాడు, ఈ మున్సిపాలిటీ అంతా లేదా ఆ ఎమ్మెల్యే వెనకాల? చెప్పండి. ఈ ముద ఈ మున్సిపాలిటీ అంతా కూడా ఆ ఎమ్మెల్యే వెనకాల ఉన్నారు కదా, వాళ్ళకి తెలియదండి. ఇవాళ వాళ్ళు చెప్పారని ఇవాళ వచ్చి మా పాక మా బతుకులు పడగొట్టేస్తారా? ఇక్కడ మేము కోటీశ్వరులు కాదండి, కూడుకు లేని వాళ్ళు. ఎవరి దగ్గరైనా కూడుకు లేని వాళ్ళు ఇక్కడ ఉన్నాం. కానీ మాకు ఇదోటండి, ఇరవై ఎనిమిది షాపులు కట్టారు, ఇరవై నాలుగు షాపులు కట్టారు. ఇరవై నాలుగు షాపుల్లో పదిహేను షాపులు ఈ పదిహేను ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళకే, వ్యాపారం చేసిన వాళ్ళకే రెడ్డి గారు ఇచ్చారు తప్ప ఉన్న వాళ్ళు ఎవరికి ఇవ్వలేదండి. అది ఇంకా ఉన్న షాపులు ఉన్నాయి, అవి చెప్పండి. మాకు న్యాయం కావాలండి. మా కొట్లు మాకు ఇక్కడే ఉండి వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి పన్ను రూపంగా వేసుకోమని మేము కాదంటలేదు, తక్కువ రూపంలో వేసుకోమని మా కొట్లు మాకు ఉండమని చెప్తున్నాం సార్.